ఈ ఫౌండేషన్ ద్వారా విద్యా, వైద్య రంగాల్లో సేవలందించాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాను అని కొన్ని రోజుల క్రితం చెప్పుకొచ్చారు. సాంకేతిక నిపుణులకు, విశేషంగా ఆదరించిన ప్రేక్షక దేవుళ్లకు హృదయపూర్వక కృతజ్ఞతలు. 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతిఘటన చిత్రం నాకు ఎప్పటికీ ప్రత్యేకం. నన్ను సూపర్ స్టార్ గా నిలబెట్టిన అత్యంత విజయవంతమైన సెన్సేషనల్ హిట్ ప్రతిఘటన. కళ్యాణ్ రామ్ తల్లిగా ఓ పవర్ఫుల్ పోలీస్ పాత్రలో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. టాలీవుడ్ కి పరిచయం అక్కర్లేని పేరు లేడీ సూపర్ స్టార్ విజయశాంతి. 1980ల నుంచి తెలుగు సహా ఇతర దక్షిణాది భాషల్లో స్టార్ హీరోల సరసన బలమైన పాత్రల్లో నటించిన విజయశాంతి మధ్యలో సినిమాలకు బ్రేక్ ఇచ్చి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఇటీవల మరోసారి వెండితెరపైకి రీ ఎంట్రీ ఇచ్చారు. సరిలేరు నీకెవ్వరు సినిమాలో మేజర్ పాత్రలో కనిపించి ఆ తరువాత అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్రంలో కళ్యాణ్ రామ్ తల్లిగా ఓ పవర్ఫుల్ పోలీస్ పాత్రలో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. యాక్షన్ సీన్లతో విజయశాంతి మరోసారి అదరగొట్టి అలరించారు. బాలయ్య అఖండ 2లోను విజయశాంతి నటిస్తున్నారని ఈ మధ్య వార్తలు నెట్టింట తెగ హల్చల్ చేస్తున్నాయి. అయితే దీనిపై ఇంకా క్లారిటీ రాలేదు. విజయశాంతి తన కెరీర్ లో ఎన్నో వైవిధ్యమైన సినిమాలు చేశారు. వాటిలో ప్రతిఘటన చిత్రం కూడా ఒకటి. ఈ చిత్రం 1985 అక్టోబర్ 11న విడుదల కాగా నేటికి సరిగ్గా 40 వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ క్రమంలో విజయశాంతి తన సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్టు షేర్ చేశారు. నేటితో 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతిఘటన చిత్రం నాకు ఎప్పటికీ ప్రత్యేకం. నన్ను సూపర్ స్టార్ గా నిలబెట్టిన అత్యంత విజయవంతమైన సెన్సేషనల్ హిట్ ప్రతిఘటన. దర్శకులు టి కృష్ణ గారికి, నిర్మాత రామోజీరావు గారికి, అద్భుతమైన ఈ దుర్యోధన దుశ్శాసన పాటను అందించిన వేటూరి గారికి, పాడిన ఎస్ జానకమ్మకు, మాటల రచయిత ఎంవిఎస్ హరనాథరావు గారికి, సహనటీ నటులకు, సాంకేతిక నిపుణులకు, విశేషంగా ఆదరించిన ప్రేక్షక దేవుళ్లకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ధన్యవాదాలతో హర్హర మహాదేవ్ అంటూ విజయశాంతి ఆ ట్వీట్ లో రాసుకొచ్చారు. విజయశాంతి నటిగానే కాదు, సామాజిక సేవలోనూ ఎప్పుడూ ముందుంటారు. పిల్లలు లేని విజయశాంతి తను సంపాదించిన ఆస్తులను సమాజానికి ఉపయోగపడేలా వినియోగించాలని నిర్ణయించారు. నా తల్లి పేరుతో ఓ ఫౌండేషన్ ఏర్పాటు చేస్తున్నాను. ఈ ఫౌండేషన్ ద్వారా విద్యా, వైద్య రంగాల్లో సేవలందించాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాను అని కొన్ని రోజుల క్రితం చెప్పుకొచ్చారు. అంతేకాదు, తన వద్ద ఉన్న నగలను కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి వారి హుండీకి సమర్పించుకుంటున్నానని ప్రకటించారు. ఆమె తీసుకున్న ఈ నిర్ణయం పట్ల అభిమానులు, నెటిజన్ల నుంచి ప్రశంసలు వెల్లువెత్తున్నాయి.